సభా సరస్వతికి నమస్కారం. పద్మవిభూషణ్ గానగంధర్వులు శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన అతిథులకు, ఆహ్వానితులకు, నిర్వాహకులకు, ప్రేక్షక మహాశయులకు అందరికీ నా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయాల్సింది, బట్ అనుకోకుండా నా షూటింగ్ స్కెడ్యూల్ ఇక్కడ మౌంట్ అబూలో జరుగుతోంది. ఇది ఇండియా పాకిస్తాన్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి నేను ఒంగోలు రావాలంటే చాలా ట్రై చేశాను, బట్ అనుకోకుండా ప్రయాణం వల్ల అటు ఇటు ఒక మూడు రోజులు పోతోంది. మీ అందరికీ తెలిసిందే, సినిమా అన్నది సమష్టి కృషి. తోటి కళాకారులు, వాళ్ళ డేట్సు, వాళ్ళ అవైలబిలిటీ, లొకేషన్స్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా నేను పరిగణనలో తీసుకోవాలి. సో ప్రొడ్యూసర్స్ ఎంతో ట్రై చేశారు, but end of the day వాళ్ళు వచ్చి సారీ సార్, మేము పంపించలేకపోతున్నాం అని వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి నేర్పించింది ప్రొడ్యూసర్ ఎప్పుడూ బాగుండాలి అన్నదేను. అది దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమానికి రాలేక తమరికి వీడియో పంపిస్తున్నాను. అలాగే శైలజమ్మ ప్రీ కమిట్మెంట్స్ వల్ల తను రాలేకపోతోంది. ఇది మీరు అర్థం చేసుకుని పెద్ద మనసుతో మీ అందరూ మమ్మల్ని క్షమిస్తారు అని నేను భావిస్తున్నాను. డెఫినెట్గా నాకు తెలుసు సార్ పైనుంచి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తారు, ఆనందపడతారు. అండ్ ఈ కార్యక్రమానికి వెనకాలన్న ప్రతి ఒక్కరిని వారు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు అని. మరి వన్స్ అగైన్ అందరినీ విష్ చేస్తూ ఈ ఎఫర్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించండి రాలేనందుకు. Once again God bless you all. Survey జన సుఖినో భవంతు. నమస్తే.